ఈ వంకాయతో వైరల్ మ్యాజిక్ రెసిపీనే చేసేయొచ్చు. చాలా సింపుల్ గా టేస్టీగా అద్దిరిపోతుంది. 2 నిమిషాల్లో మ్యాగీ చేయొచ్చో లేదో కానీ 2 నిమిషాల్లో ఈ ఫ్రై అయితే చేసేయొచ్చు. ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో చూసి చేసిన రెసిపీ అనండి. కానీ ఇంత సింపుల్ గా ఉంది కదా, ఎందుకు చేయలేదా అని ఫీల్ అయ్యాను. వంకాయతో ఏం చేసినా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే నెక్స్ట్ లెవెల్ అండి. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ లోకి కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, సాల్ట్ వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఒక పెద్ద వంకాయని ఫుల్ గా క్లీన్ చేసుకుని దాన్ని మధ్యకి కట్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడు లోపల నుంచి చక్కగా కుక్ అవుతుంది అనమాట. వంకాయ మొత్తం చప్పగా లేకుండా మసాలాలన్నీ కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాని వంకాయకి మొత్తం కూడా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో కూడా వెళ్లే విధంగా మొత్తం రాసుకోవాలి. రెండు వైపులా చక్కగా రాసేసుకుని కడాయిలో ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని రెండు వైపులా బాగా కాల్చుకుంటే రైస్ లో గానీ, పరోటాల్లో గానీ, చపాతీ పుల్కా ఇలా ఎందులోకైనా కూడా అదిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.